Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అలాగే సోమవారం మన ఇంట్లో ఉన్న ఆ శివయ్యకి అభిషేకం మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నామో మీకు చూపిస్తాము. ఎప్పుడైనా శివయ్యకి అభిషేకం చేసేటప్పుడు రౌద్రం చెప్పాలి. అది ఓన్లీ మగవారే చెప్పాలి, ఆడవారు చెప్పకూడదు. అందుకే మేము మా ఈ చిన్న పాటతో మీ ముందుకు వస్తున్నాము. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆవు పాలు తెచ్చినాము శివయ్య, నీకు పాలాభిషేకమయ్య శివయ్య. గంగాజలం తెచ్చినాము శివయ్య, నీకు గంగాభిషేకమయ్య శివయ్య. ఆవు పెరుగు తెచ్చినాము శివయ్య, నీకు పెరుగాభిషేకమయ్య శివయ్య. ఎవ్వరికయ్యా అభిషేకం, మన శివయ్యకయ్యా అభిషేకం. ఆవు నెయ్యి తెచ్చినాము శివయ్య, నీకు నెయ్యాభిషేకమయ్య శివయ్య. పుట్ట తేనె తెచ్చినాము శివయ్య, నీకు తేనె అభిషేకమయ్య శివయ్య. పంచదార తెచ్చినాము శివయ్య, నీకు పంచదార అభిషేకమయ్య శివయ్య. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. పారిజాత పూలెన్నో తెచ్చామయ్యా, నీకు పుష్పాభిషేకమయ్య శివయ్య. ఎవ్వరికయ్యా పుష్పాభిషేకం, శివయ్యకయ్యా పుష్పాభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. మనము ఇంట్లో అభిషేకం చేసేటప్పుడు ఆడవారు రౌద్రం చెప్పొద్దు కాబట్టి నేను ఈ పాటతో మీ ముందుకొచ్చాను. నా పాట మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇవి పారిజాత పుష్పాలు. వీటిని ఎప్పుడైనా మనం చెట్టు నుండి తెంపకూడదు. అవి రాలిన పుష్పాలే మనం స్వామివారికి సమర్పించుకోవాలి. అలాగే ఇది మన మా దగ్గరలో ఉన్న శివాలయంలో ఆ శివయ్యకి గంగాభిషేకం. నిజంగా ఒక్కసారి శివాలయంకి వెళ్తే మనసు అక్కడే పెడితే మాత్రం మీకు పక్కా శివయ్య కనిపిస్తాడు. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మాత్రం మనకి ఆ శివయ్య తప్పకుండా కనిపిస్తాడు, కరుణిస్తాడు. కనిపించడం అంటే మనకి శివయ్య కనిపించ కనిపివ్వడం కాదు, ఏదో ఒక రూపంలో మనకి కనిపిస్తారు. ఇదే మేము వెళ్ళిన ఆ Shivayya temple. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.